హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. యోధా షూటింగ్ ఉంది, అది అయిపోయింది. ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఉమా దీవెన్ బాబు కూడా షూటింగ్కి వెళ్ళారు. ఇవాళ అయితే సండే. మా అన్నయ్య అయితే మటన్ తీసుకొచ్చారనమాట. ఉమా వచ్చేసరికి కొంచెం లేట్ అయిద్దని చెప్పేసి నేనే వంట అయితే చేస్తున్నాను అనమాట. మటన్ని కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నా. ఇంట్లో ధనియాల పొడి ఏం లేదనమాట. కొన్ని ధనియాలు, లవంగాలు, యాలక్కాయలు దాచిన చెక్క ఎల్లిపాయ వేసేసి ధనియాల పొడి కూడా పట్టాను. కొంచెం మరీ స్పైసీగా కాకుండా మనకి egg పులుసులోకి, చికెన్ మటన్లోకి వేసుకునేటట్టు కొంచెం ధనియాల పొడి అయితే పట్టి ఇంకో బాక్స్లో అయితే పోస్తున్నాను అనమాట. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మటన్ వండే గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. రెగ్యులర్గా ఉంటుంది కదా ఉమా, అదే గిన్నె అయితే పెట్టుకున్నాను. దీంట్లో ఒక 2 పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి. దీంట్లో పావు లేదనమాట, ఒక 2 పావులు మనం ఇలా పోసాను. కొంచెం ఆయిల్ వేడవ్వాలండి. మనం చికెన్ వండుకున్నా మటన్ వండుకున్నా ఒక 2 యాలకులు, ఒక 2 లవంగాయలు, కొంచెం దాచిన చెక్క వేసుకుంటే మనకి మటన్ అయినా చికెన్ అయినా నీచు వాసన అనేది రాకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలుపుకున్నాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కూడా మంచిగా ఆయిల్లో మగ్గాలి. ఒకసారి గంటతో కలుపుకున్నామండి. చూసారు కదా, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే మంచిగా ఆయిల్లో మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. non veg వండేటప్పుడు కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే స్మెల్ రాదు. ఒక స్పూన్ అయితే కరెక్ట్గా ఒక స్పూన్ వేసానండి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఏంటంటే అడుగంటినట్టు అవుతుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేయనండి నేను. చికెన్ వండినా మటన్ వండినా ఫస్టే వేయండి తాలింపులో. అంటే పసుపు వేసిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు కొందరు, అలా అయితే వేయండి నేను. పసుపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఇప్పుడు ఈ మటన్ అయితే దీంట్లో వేసుకోవాలి. మటన్ వేసుకొని కలుపుకొని ఇది కూడా ఒక 5 నిమిషాలు నూనెలో మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మూత పెట్టుకోవాలండి. ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందామండి. ఉమా వాళ్ళ ఇంట్లో సేమ్ అలాగే తేజ కారం ఉంటుంది, నార్మల్ కారం ఉంటుంది. తేజ కారం అయితే ఒక స్పూన్ వేసా ఫుల్గా. అలానే సాల్ట్ అయితే ఒక 3 స్పూన్లు సాల్ట్ వేస్తున్నా చిన్న స్పూన్తో. ఇంకొంచెం కారం లేని కారం వేస్తున్నా. మనకి కారం లేని కారం వేయటం వల్ల ఏంటంటే గ్రేవీ వస్తుంది అనమాట. మటన్ ఎప్పుడైనా వండేటప్పుడు కారం లేని కారం వేయటం వల్ల గ్రేవీ వస్తుంది. ఇది కారం లేని కారం కాబట్టి ఒక స్పూనున్నర వేసా. అది కొంచెం ఇది కొంచెం వేసా కాబట్టి స్పైసీనెస్గా ఉంటుంది కొంచెం. ఉమా కారం ఎక్కువే తింటుందండి. ఉప్పు కారాలు కొంచెం వాళ్ళు ఎక్కువే, మేము తక్కువ. సరిపోతుంది ఇప్పుడు ఈ కారము. ఉప్పు సరిపోతే కొంచెం వేసుకోవాలండి. మరి ఉప్పు కష్టమైతే తిల్లారు కాబట్టి ఉప్పు సరిపోయినా చూసుకొని వేసుకోవచ్చు. ఇంకా మసాలా కారం ఉంటుంది, ఆంధ్రా నుండి ఉమా కూడా తెచ్చుకుంది పట్టించుకొని. అది ఎక్కడ పెట్టిందో తెలియదు. ఎవరైనా ఎవరింట్లో వాళ్ళు ఉంటేనే అన్ని సామాన్లు మనకి వంట చేయడానికి అందుబాటులో ఉంటవి. ఇంకా మసాలా కారం అయితే ఇక్కడ కిచెన్లో అయితే కనపడలేదండి, మరి ఎక్కడ పెట్టిందో. మసాలా కారం కూడా వేయటం వల్ల మనకి మటన్ చికెన్ గ్రేవీగా ఉంటుంది, చేపల పులుసులో కూడా బాగుంటుంది మసాలా కారము. ఇప్పుడు ఉప్పు కారం వేసాం కదా, మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అంటే ముక్కకి ఉప్పు కారం పట్టిద్ది. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. మంచిగా ఉప్పు కారం అయితే ముక్కకైతే పట్టింది. ఒకసారి కలుపుకొని ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలి. కావాలంటే కొందరు టమాటా కూడా వేసుకుంటారు. మటన్ చింత చిగురు వేస్తారు, గోంగూర వేస్తారు, పాలకూర వేస్తారు, మటను. ఇప్పుడు ఒక గ్లాస్ అయితే పెద్ద చెమ్ముతో ఒక చెమ్ముడు వాటర్ అయితే పోసాను.
కొందరు మటన్ త్వరగా ఉడకటం కోసమని చిన్న కొబ్బరి ముక్క వేస్తారు, బొప్పడికాయ పచ్చి బొప్పడికాయ ముక్క వేస్తారు, మామిడాకు కూడా వేస్తారనమాట. అంటే మేకపోతు బాగా ముదిరింది అంటారు కదా, పెద్ద మేకపోతు అయితే. ఇంకొన్ని వాటర్ పోసుకుంటే ఇంకొన్ని వాటర్ పోస్తానండి, ఉడకాలి కాబట్టి. మనం వాటర్ పోయటం వల్ల ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు సన్నటి మంట మీద ఉడకనిస్తే మటన్ అనేది ఉడుకుతుంది మంచిగా. కొందరు కుక్కర్లో కూడా వండుతారు, కానీ గిన్నెలో వండటం వల్ల మనకి మటన్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టుకోవాలి. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసారుగా పోసిన వాటర్ అంతా మిగిపోయాయి. సన్నటి మంట మీద ఉడికటం వల్ల మటన్ అనేది త్వరగా ఉడుకుతుంది. దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకున్నామండి. ఇప్పుడే పట్టే ధనియాల పొడి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నాము. ఇంకొంచెం పులుసుంది కాబట్టి అది దగ్గరికి అయ్యేంత వరకు ఒకసారి మూత తీసి చూసారుగా కూర అంతా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అయిపోయిందండి మటను. సింపుల్గా చేసేసా. దీవెన్ నీకోసం నీ మటన్ వండా తెలుసా?
నేను చికెన్ తిన్నాను అక్కడ.
అవునా?
మటనా? చికెన్ చేయలేదా?
చికెన్ చేయలేదు.